బీడుబడ్డ భూములను సస్యశ్యామలంగా చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకే దక్కుతుందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎల్లయ్య, మాజీ సర్పంచ్ పరశురాములు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ప్రభుత్వం పంపిణీ చేసిన ఇందిరమ్మ చీరలు నాసిరకంగా ఉండడంతో మహిళలకు ఇబ్బందికరంగా మారినట్టు తెలిపారు. ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని చీరలను పంపిణీ చేయడం ఏంటని ప్రశ్నించారు. ఇందిరమ్మ పేరుతో చీరలను పంపిణీ చేయడం వెనుక ఉద్దేశం ఏమిటో ప్రభుత్వం సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ఇప్పుడు చీరలు పంచే సందర్భం కానే కాదు, మహిళలకు ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలకు చీరలు పంచే సందర్భం బతుకమ్మ పండుగ ముంగట పంచుతారు. అది కేసీఆర్ గారు చేసిన కృషి ఫలితంగా అప్పుడు బతుకమ్మ పండుగ ముంగట చీరలు పంచిర్రు. కానీ ఈయనే ఇందిరమ్మ చీరలను పెట్టి ఇప్పుడు సందర్భం లేకుండా ఎలక్షన్ ముంగట చీరలు పంచుడు, ఆ చీరలు కూడా క్వాలిటీ లేకుండా రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు పెట్టే చీరలే తీసుకొచ్చి పంచుతుర్రని మేము అనుకుంటున్నాం. అయితే ఇది ఇంతకుముందు మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎడారిని తలపించినట్టే ఉండే మన తెలంగాణ మొత్తం నీళ్లు కరువైనాయి. అప్పుడు తాగే నీళ్లు సుఖం దొరకలే. ఈ కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో నీళ్లకు కొదవ లేకుండా చేసిండు కేసీఆర్, కరెంటుకి కొదవ లేకుండా చేసిండు. ఇప్పుడు ఏర్పడుతుంది, కొంచెం కరెంటు తక్కువ అవుతుంది, అన్నీ మనకు ఇబ్బందులు అవుతున్నాయి. ఈ సీరియల్ మాత్రం ఈయన పంచాయతీ మాత్రం పద్ధతిగా లేదు. ఎలక్షన్ ముంగట సీరియల్ వంచుడు పద్ధతి కాదు, అవి క్వాలిటీ లేకుండా వంచుతుండు.
చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఇది ఓన్లీ వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు మాత్రమే చేస్తున్నట్టుగా ఉందన్న. ఎందుకంటే ఇందిరమ్మ చీరలు అనేటువంటిది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకురాల పేరు మీద పంచుడు ఇది ఒకటి మంచి పద్ధతి కాదు. ప్రజలకు ప్రజల యొక్క పండగల పేరు మీద ఆనాడు ఆడపడుచులకు ముఖ్యమైన పండగ బతుకమ్మ పండగ కాబట్టి బతుకమ్మ చీరలని ఆ ప్రభుత్వం పంచితే ఈ ప్రభుత్వము వాళ్ళ నాయకురాల పేరు మీద పంచి ఈ యొక్క వారి యొక్క పార్టీ పరంగా పంచినట్టుగా చూపించడం అది ప్రజల సొమ్ము మంచిది కాదు ఒకటి. రెండవది, డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలకు మాత్రమే చీరలు ఇవ్వడం అనేది ఇంకా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే పాపం యాభై ఐదేళ్ళు దాటినటువంటి ఏజ్ ఉన్నటువంటి వాళ్ళకే చీరలు ఇస్తే బెస్ట్, వాళ్ళకు ఇవ్వకుండా ఓన్లీ యాభై ఐదు కంటే పైన వాళ్ళకే ఇవ్వడం అనేటువంటిది ఒక దుర్మార్గమైన చర్య. ఇది తప్పకుండా దీన్ని యావత్ తెలంగాణ ప్రజలు ఖండిస్తున్నారు. అదేవిధంగా యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మన అక్క చెల్లెళ్ళందరూ కూడా వీళ్ళను చాలా విమర్శిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నారు.